రాజధాని అమరావతి నిర్మాణ పనులు నిర్దేశిత గడువుకు 6 నెలల ముందే పూర్తి కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. భవనాల నిర్మాణంతో మాత్రమే రాజధాని నగరం పూర్తి కాదన్న సీఎం ఆర్థిక కార్యకలాపాలు కూడా పెద్ద ఎత్తున రావాల్సి ఉందన్నారు. నిర్మాణాలు పూర్తి చేసి రాజధాని నగరంగా విజిబిలిటీ వస్తే పెట్టుబడిదారులు వస్తారని తెలిపారు.
ప్రపంచంలోనే అత్యంత నివాసయోగ్యమైన నగరంగా అమరావతి నిర్మాణం జరగాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. అమరావతి పనుల పురోగతిపై సచివాలయంలో ఆయన సమీక్ష నిర్వహించారు. రాజధానిలో ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, న్యాయమూర్తుల నివాస భవనాలు, రోడ్లు, వరద నియంత్రణ పనుల పురోగతిపై ఆరా తీశారు. రాజధానిలో ప్రస్తుతం 50,552 కోట్ల రూపాయల విలువైన పనులకు టెండర్లు పిలిచామని, 74 పనులు ప్రారంభమయ్యాయని అధికారులు సీఎంకు వివరించారు. ఆయా పనుల్ని మరింత వేగవంతం చేయాలన్న చంద్రబాబు ప్రతి నెలా పురోగతిని రియల్ టైంలో పర్యవేక్షిస్తానని చెప్పారు. గడువు ప్రకారం పనులు పూర్తి కాకపోతే గుత్తేదారు సంస్థతో పాటు అధికారులు బాధ్యత తీసుకోవాల్సి ఉంటుందని తేల్చి చెప్పారు. అమరావతిలో కార్యాలయాల నిర్మాణాలు చేపట్టనున్న వివిధ సంస్థలకు వేగంగా అనుమతులు ఇవ్వాలని ఆదేశించారు. బిట్స్ పిలానీ, ఎక్స్ఎల్ఆర్ఐ తదితర సంస్థలకు త్వరితగతిన భూమి కేటాయించాలన్నారు. ఇప్పటి వరకు భూములు కేటాయించిన 72 సంస్థలు ఏ మేరకు నిర్మాణాలు చేపడుతున్నాయో నిరంతరం పర్యవేక్షించాలని స్పష్టం చేశారు. వీటికి అనుసంధానంగా పెట్టుబడులు, వెంచర్లు కూడా రావాల్సి ఉందని సీఎం వివరించారు. కేవలం భవనాల నిర్మాణంతో మాత్రమే రాజధాని నగరం పూర్తి కాదని సీఎం స్పష్టం చేశారు. ఆర్థిక కార్యకలాపాలు కూడా పెద్ద ఎత్తున రావాల్సి ఉందన్నారు. నిర్మాణాలు పూర్తి చేసి రాజధాని నగరంగా విజిబిలిటీ వస్తే పెట్టుబడిదారులు వస్తారని, తద్వారా యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు. నాలెడ్జ్ ఎకనమీ, స్టార్టప్స్ లాంటి ఎకోసిస్టమ్ కూడా రాజధానిలో కల్పించాలని సూచించారు. దేశంలోని అత్యుత్తమ 10 రియల్ ఎస్టేట్ కంపెనీల్ని ఆహ్వానించి ఇక్కడ ప్రాజెక్టులు చేపట్టే అవకాశం కల్పించాలన్నారు. అమరావతిని గ్రీన్ ఎనర్జీ కారిడార్గా మార్చేందుకు ఈవీ వాహనాల్ని ప్రోత్సహించాలని సూచించారు. Seed capital, capital city, capital area ప్రాంతాల్లో గాలి నాణ్యత ఎలా ఉందో నమోదు చేసి వివరాలు ప్రదర్శించాలన్నారు. రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్ల విషయంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే మాస్టర్ ప్లాన్ ప్రభావితం కాకుండా సమస్యల్ని పరిష్కరించాలని సీఎం సూచించగా వారం రోజుల్లోగా ఈ అంశాన్ని కొలిక్కి తెస్తామని మంత్రి నారాయణ వివరించారు. గత ప్రభుత్వ హయాంలో రాజధాని పనులు జరగకపోవడంతో నిర్మాణానికి తెచ్చిన ఇనుము సామాగ్రి తుప్పు పట్టిపోయిందని, నిర్మాణానికి సేకరించుకున్న ఇసుక నిల్వల్ని ఎత్తుకెళ్లారని కాంట్రాక్టర్లు ప్రస్తావించగా ఇసుకను అందించాలని మైనింగ్ శాఖ అధికారుల్ని సీఎం ఆదేశించారు.